దేశంలోనే మొట్టమొదటిసారిగా వింత పద్ధతిలో సిలిండర్లో గంజాయిని తరలిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాకు చెందిన నలుగురిని మేడ్చల్ ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆంధ్రప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకు కారులో ఎలాంటి అనుమానం రాకుండా గ్యాస్ సిలిండర్లలో గంజాయి నింపి తీసుకెళ్తుండగా మేడ్చల్ పోలీస్ స్టేషన్ జాతీయ రహదారిపై తనిఖీలు చేస్తున్న పోలీసులకు అనుమానాస్పదంగా పట్టుబడ్డారు. నలుగురు నిందితులను అదుపులోకి తీసుకుని విచారించగా వారి వద్ద నుండి అరవై ఐదు కేజీల గంజాయి, రెండు కార్లు, ఆరు చారావాణీలు స్వాధీనం చేసుకున్నట్లు, వాటి విలువ మొత్తం నలభై లక్షలు ఉంటుందని డీసీపీ నిఖిత తెలిపారు. కేసు నమోదు చేసుకుని నిందితులను రిమాండ్కు తరలిస్తున్నట్లు ఆమె తెలిపారు.
నమస్కారం. నిన్న రాత్రి eight thirty Medchal police station పరిధిలో ఓఆర్ఆర్లో రెండు వెహికల్స్ ఆంధ్ర నుంచి ఆగ్రాకు సిక్స్టీ ఫైవ్ కేజీ గాంజా తరలిస్తున్నారు. దాని సంబంధి నలుగురు అరెస్ట్ చేశాము. ఆ, పేరు అరవింద్ చౌదరి, అభిషేక్ తోమర్, ఆశీష్ కుష్వాహా, ఆకాష్ సోలంకి. రెండవ వెహికల్ స్విఫ్ట్ డిజైర్ లో గాంజా దాచారు. డ్రైవర్ సీట్ కింద కుషన్లో, front seat, front passenger seat కూడా కింద కుషన్లో, బ్యాక్ డిక్కీలో ఒక సిఎన్జి సిలిండర్, ఫేక్ సిలిండర్ ఉంది. ఆ వెహికల్ డీజిల్ వెహికల్ ఉంది, కానీ ఒక ఫేక్ సిలిండర్ డిక్కీలో ఉంది. ఆ సిలిండర్ లోపల కూడా దాచారు. మొత్తం ఈ కేసులో సిక్స్టీ ఫైవ్ కేజీ గాంజా, రెండు వెహికల్స్, ఆరు సెల్ ఫోన్స్ స్వాధీనం చేశాము. ఈ విధానం విధానంగా నుంచి ఇండియాలో మొదటిసారి, ఈ విధానంగా అంటే ఆ, సిలిండర్ లోపల దాచడం ఇండియాలో మొదటిసారి ఆ, జరిగింది. ఆ, మొత్తం ఆపరేషన్ ఎస్ఓటి ఇన్ఫర్మేషన్ మీద మేడ్చల్ పోలీస్ మరియు ఎస్ఓటి వల్ల ఎగ్జిక్యూట్ చేశారు. ఆ, అన్ని డీటెయిల్స్ డీసీపీ ఎస్ఓటి శ్రీనివాస్ గారు చెప్తారు.
దాదాపు నేను చార్జ్ తీసుకొని వన్ మంత్ అవుతుంది. స్టేట్ గవర్నమెంట్ సూచనల ప్రకారం, అభిమతం ప్రకారం స్టేట్లో నార్కోటిక్స్, మాదక ద్రవ్యాలు నిర్మూలించడంలో భాగంగా పెద్ద ఎత్తున అందరికీ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్లో భాగంగా సైబరాబాద్ కమిషనరేట్లో ప్రతిరోజు కూడా స్పెషల్ ఆ, టాస్కులు చేస్తూ ఆ, దాదాపుగా గాంజా ఎవరైతే అమ్ముతా ఉన్నారో, మాదక ద్రవ్యాలు ఎవరైతే అమ్ముతా ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఈ కేసులో కూడా ఇంతకుముందు మేడం చెప్పినట్టు ఆంధ్రా నుండి ఆగ్రాకు స్మగ్లింగ్ చేస్తున్నటువంటి గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. దీంట్లో మనకు ఇన్ఫర్మేషన్ రాగానే ఎస్ఓటి మేడ్చల్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ ఆపరేషన్ చేస్తూ, మళ్ళీ తర్వాత లా అండ్ ఆర్డర్ కోఆర్డినేషన్తో జాయింట్ ఆపరేషన్ చేస్తూ ఆ, పెద్ద ఎత్తున దీంట్లో ప్ర- ప్ర- ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటంటే, ఇప్పటి వరకు కూడా గ్యాస్ సిలిండర్ను ఉపయోగించి, మనం అందరం ఏమనుకుంటామంటే అందరికీ తెలిసిన విషయమే, ప్రతిదీ కూడా సిఎన్జి గ్యాస్ సిలిండర్ దానికి అటాచ్ చేయడం జరుగుతా ఉంది. మనం డిక్కీ ఓపెన్ చేసి మన టీంలు ఎప్పుడైతే చెక్ చేస్తూ ఉంటారో అది గ్యాస్ సిలిండర్ కాబట్టి, సిఎన్జి సిలిండర్ కాబట్టి ముట్టుకోం మనం. సో దాన్ని మోడిఫై చేసి దాన్ని మోడిఫై చేసి కట్ చేసి మళ్ళీ దాంట్లో దూర్చి అది దాన్ని స్మగ్లింగ్ చేస్తాము. ఇది ఎట్లా పట్టుకున్నారు అంటే ఏదైతే సిఎన్జి సిలిండర్ ఉందో దానికి మా ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో టీం చెక్ చేస్తూ ఉన్నప్పుడు డిస్కనెక్ట్ అయ్యి ఉన్నది. అక్కడ నుంచి ఏదైతే వైర్ వెళ్తూ ఉంటుందో, ట్యూబ్ వెళ్తూ ఉంటుందో ఆ ట్యూబ్ డిస్కనెక్ట్ అయ్యి ఉన్నది. అంటే ఫేక్ ఫేక్ పెట్టాల్సిన అవసరం లేదు, డిస్కనెక్ట్ అయిన సిలిండర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఏంటి అని గట్టిగా ప్రశ్నిస్తే కొద్దిగా పోలీస్ లెవెల్లో కొద్దిగా గట్టిగా ప్రశ్నించడంలో భాగంగా అతను సార్ దీంట్లో స్మగ్లింగ్ గ్యాస్ సిలిండర్లో గ్యాస్ సిలిండర్ను కట్ చేసి దాంట్లో దాంట్లో ఎంతైతే పడుతుందో దాంట్లో అందరినీ దాంట్లో కూర్చేసి అనుమానం రాకుండా ఇది చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. అది ఏమైందంటే ఇది వన్ ఆఫ్ the accused ఎక్కడైతే మనకు రెస్పాండెంట్ ఉన్నాడో అతను ఉత్తరప్రదేశ్ జైల్లో ఉండే, అటెంప్ట్ మర్డర్ కేసులో జైల్లోకి పోయిండ్రు. అక్కడ ఉన్నటువంటి మీకు అందరికీ తెలుసు ఉత్తర నార్త్ ఇండియాలో జరిగేటటువంటి దొమ్మీలు కానీ లేకపోతే జైలు వాతావరణాలు కానీ అక్కడ నుంచి అది చేసినారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ తర్వాత మనం రిమాండ్ చేసి మళ్ళీ పోలీస్ కస్టడీ తీసుకొని ఇంకా ఎక్కువ విచారించి ఇంకా తీసుకుంటాం,
నేను నలుగురు పాత నేరస్తులా సార్?
అంటే లేదు సార్, ఆ సిలిండర్ సిలిండర్ ఏదైతే ఉందో ఆ సిలిండర్ ప్లాన్ అంటే ఇన్స్పిరేషన్ తీసుకుండా ఇక్కడ నుంచి లేకపోతే ఆయన ఓన్ ఐడియాస్ ఎట్లా?
పాత సిలిండర్లు.
వెరిఫై చేస్తాం
Investigation, only after investigation will inform చేస్తాం.
వీళ్ళు నలుగురు పాత నేరస్తులా?
ఇక్కడ ఇక్కడ.
ఇంకా కొద్దిగా సమయం తక్కువ ఉండడం వల్ల అరెస్ట్ చేయించడము, కోర్టులో ప్రొడ్యూస్ చేసి పోలీస్
Drug peddler
పోలీస్ కస్టడీ
కస్టడీకి పిటిషన్ వేసి వాళ్ళని పోలీస్ కస్టడీ తీసి తరోగా విచారిస్తాం. అప్పుడు కానీ నిజ నిజాలు బయటపడతాయి.
అంటే ఇప్పుడు అరెస్ట్ చేసిన వాళ్ళందరూ ఉత్తరప్రదేశ్ సంబంధించిన వాళ్ళే కదా సార్? అంటే ఏపీలో వాళ్ళకి ఫ్రెండ్స్ ఉన్నారా? వాళ్ళకి ఎక్కడ ఎవరు సప్లై చేస్తున్నారు?
అది తీస్తున్నాం. అదే ఇప్పుడు information
link establish, after we establish link inform చేస్తాం.
ఏ వన్ మాత్రమే జైల్లో ఉన్నాడు, లేకపోతే రిమైనింగ్ ఉత్తరప్రదేశ్లో?
యాజ్ ఆఫ్ now అతను చెప్పింది అది.
And as of now, preliminarily four people are from Uttar Pradesh. Rest after investigation reveal చేస్తాం.